హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఏదైతే వీడియోలో చూస్తున్నారో చికెన్ పలావ్ మాట చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో చేయండి, అందరికీ వచ్చిందే. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తాము, అంతే, ఇంకేం కాదు. ఈ స్టైల్లో చేస్తే కొంచెం బాగానే వచ్చింది, బాగుంది కూడా. ఏం లేదు, నేను తీసుకున్నాను స్టార్టింగ్లో ఒక నాలుగు లవంగాలు తీసుకున్నాను, కొంచెం దాల్చిన చెక్క, నెక్స్ట్ వచ్చేసి యాలకులు ఒక రెండు మూడు తీసుకున్నాను. చాలా లిటిల్ బిట్ ఆఫ్ వేయాలి, ఇవి ఎక్కువ వేస్తే ఘాటుగా కారంగా ఉంటుంది. నేను మసాలాలు కూడా ఇవే నూరుకున్నాను అనమాట. ఇవి నూరుకున్న మసాలాలు నెక్స్ట్ వచ్చేసి ఇవి వేరేగా వేసాను, అందుకనే కొంచెం ఏమని చెప్తున్నాను. మీరు ఒకే ప్రాసెస్లో వేయాలనుకుంటే మసాలా ముద్ద చేసుకొని వేసుకోండి, లేదనుకుంటే ఇలా వేసుకున్నా పర్వాలేదు. తర్వాత ఒక బిగ్ సైజు రెండు ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని వేసుకున్నాను. తర్వాత వచ్చేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, లేదనుకుంటే దీనికి మంచి సూటబుల్ అయింది చికెన్ పులావ్ కానివ్వండి, చికెన్ బిర్యానీ కానివ్వండి, పుదీనా చాలా ఫ్లేవర్ బాగుంటుంది. నేను పుదీనా తీసుకున్నాను. ఉల్లిపాయలు ఏంటంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత చికెన్ పీసులు అన్నీ వేసాను కదా, అందులో ఏం వేసానంటే అల్లం, వెల్లుల్లిపాయలు, ఈ బిర్యానీ మసాలా అంటే యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు అవి అంటారు కదా బిర్యానీలన్నీ, బిర్యానీకి సంబంధించినవన్నీ, అవన్నీ పచ్చి ముద్ద అంటే అప్పటికప్పుడు ఫ్రెష్గా రుబ్బుకున్నాను. వెల్లుల్లిపాయలతో సహా అన్నీ రుబ్బుకొని దానికి పట్టించాను. పెరుగు వేసి చికెన్ మసాలా కూడా వేసి బాగా పట్టించిన తర్వాత ఆయిల్లో ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఈ చికెన్ ముక్కలు కూడా బాగా వేయించుకుంటే బాగుంటుంది. పచ్చి వాసన రాదు బిర్యానీ అనేది. అంటే పులావ్ అనుకోండి, బిర్యానీ అనుకోండి, ఈ పులావ్ అనేది పచ్చివాసన రాదన్నమాట. మీరు కుక్కర్లో పెడతాం అనుకుంటే సరికి సరి వేసుకొని మీకు తగ్గట్టుగా ఎలాగ మీకు విజిల్ వస్తే దాన్ని బట్టి వేసుకోండి. లేదనుకుంటే మాత్రం నేను చూపించిన విధంగా ఒకటికి రెండు వేసి కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే ఏంటంటే మనం పొయ్యి హైలో పెట్టామనుకోండి, వాటర్ ఎక్కువగా ఆవిరైపోయి మనకు ఉడకడం తక్కువ అవుతుంది అన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇలాగ ఎప్పుడైతే ఉడికొస్తుందో పొయ్యి అనేది మనం సిమ్ముల్లో చేయాలి. సిమ్ములో పెట్టుకుంటే కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అన్నమాట, సరిగ్గా ఉడుకుతుంది. నేను నెయ్యి కూడా వేసానండి ఇందులో. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బిర్యానీ కావనివ్వండి, పులావ్ కావనివ్వండి, నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా సాల్టు, బిర్యానీ మసాలా అవన్నీ కూడా మళ్ళీ యాడ్ చేశాను. ఇంకా అలా వేసిన తర్వాత బరువు కోసం అని చెప్పేసి కొంచెం వాటర్ తీసుకుని ఇంకో తెపాలతో, అంటే కింద నుంచి మళ్ళీ ఆవిరి అనేది బయటికి వెళ్ళిపోకుండా మీద కూడా కొంచెం బరువు పెట్టుకున్నాను, అంతే, ఇంకేం కాదు. అంటే మనకి అంత టైట్ క్యాప్స్ ఉండవు కాబట్టి అలా పెట్టుకుంటే ఏంటంటే సిమ్ముల్లో పెట్టుకోవడం వల్ల కరెక్ట్గా ఉడుకుతుంది, అంతే. ఇంకా దానికి గ్రేవీ కొంచెం దుమ్ములు లాంటివి తీసాను, కొంచెం చికెన్ పీసులు తీసి అందులో బంగాళదుంప, మాకు కంపల్సరీగా బంగాళదుంపలు అయితే ఉండాలండి, ప్రతి దాంట్లో వేస్తానని చెప్పాను కదా. బంగాళదుంప గ్రేవీలా చేసి చికెన్ కలిపి దీనికి కాంబినేషన్ గ్రేవీ ఖచ్చితంగా కావాలి, లేకపోతే తినరు, అందుకని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా కొంచెం మొత్తం ఉడికింది అన్న టైంలో మళ్ళీ నెయ్యి వేసుకోండి. నెయ్యే మెయిన్ టేస్ట్, టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీకైనా పులావ్కైనా ఇలాగైనా సరే బిర్యానీ చేసుకునేటప్పుడైనా సరే నెయ్యి ఖచ్చితంగా వేసుకుంటే మాత్రం ఆ టేస్ట్ అనేది చాలా, అంటే మనం రెస్టారెంట్లో తిన్న స్టైల్లో వస్తుంది అన్నమాట. నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడా తింటుంటే చాలా బాగుంటుంది. లాస్ట్లో వేసుకున్న తర్వాత మనం కలుపుతాం కదా, ఏకంగా కలుస్తుంది. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఇది వేసుకోవాలని ఏం లేదు. కాకపోతే ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కరెక్ట్గా ఉడుకుతుంది అన్నమాట. కరెక్ట్గా మనం మన రైస్ క్వాంటిటీని బట్టి బియ్యం వేసుకొని కరెక్ట్గా సిమ్ముల్లో పొయ్యి పెట్టుకుంటే మాత్రం కడుకు. ఇంకా ఇవన్నీ ఎందుకు వేస్ట్ అనుకుంటే కుక్కర్ అయితే బెస్ట్ నాకు తెలిసి. పెద్ద కుక్కర్లు ఉంటే అందులో వేసుకోండి. కొంచెం చేసుకున్న వాళ్ళు కొంచెం పెద్దగా ఉంటే పెద్ద కొంచెం, నేను కొంచెం ఎక్కువగా చేశాను కాబట్టి కొంచెం వెడల్పు తపాల్లో చేశాను. ఇందులో ఏంటంటే కుక్కర్లో అయితే ఒక్కోసారి మాడిపోతుంది, ఒక్కోసారి విజిల్ రావు, నాకు టెన్షన్ అని చెప్పేసి నేను ఎక్కువగా ఇందులోనే చేసుకుంటాను అనమాట. ఇది సింపుల్ అని చెప్పేసి. ఇంకా మొత్తం మీద అయితే మాత్రం బిర్యానీ, సారీ అండి పులావ్. అసలు నాకు పులావ్ అని అసలు యాక్చువల్గా అన్నను, ఎప్పుడు కూడా బిర్యానీ అంటాను, చికెన్ బిర్యానీ అని. ఇది యాక్చువల్గా మనం అన్నీ కలిపి పెడతాం కాబట్టి పులావ్ అంటారు దీన్ని. చాలా బాగా వస్తుంది, ఒకసారి ట్రై చేయండి ఇలాగా. సింపుల్ వే మాట, అన్నీ ఉండాలి అని ఏమీ ఉండదు, సింపుల్గా చేసుకోవచ్చు. పెరుగు కూడా వేసుకోవసరం లేదు, కానీ పెరుగు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను వేసాను. ఒకవేళ మీకు లేదనుకుంటే మొత్తం మసాలాల కారం అన్నీ చికెన్ పీసులకు పట్టించిన తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్నా బాగుంటుంది. ఇంకా గ్రేవీ కూడా రెడీ అయిపోయింది చక్కగా. ఈ గ్రేవీ కాంబినేషన్ ఇంకా బాగుంటుంది అన్నమాట. అందుకోసమని ఇలా గ్రేవీ చేసుకుంటే బిర్యానీ అనేది ఎక్కువగా ఘాటు చేసుకోకూడదు, ఇది అది కలిపి తినలేము. కంపల్సరీగా ఎప్పుడు నేను బిర్యానీ చేసినా సరే ఇది పెరుగు పచ్చడి కంపల్సరీగా చేస్తానండి. కడుపు కొంచెం చలవ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందని కంపల్సరీగా ఇదైతే మాకు పెరుగు పచ్చడి అయితే రెగ్యులర్గా బిర్యానీ చేసిన ప్రతిసారి చేస్తాను. ఆ బిర్యానీ కూడా టూ టైమ్స్ సరిపడా, అంటే మార్నింగ్ నైట్కి కూడా సరిపడగా చేసుకుంటాము ఎప్పుడు చేసుకుని. ఎందుకంటే మార్నింగ్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ వేరేగా మనం పెట్టుకోలేం కాబట్టి రెండు పూటలకు సరిపడగా చేస్తాను. అందుకే కొంచెం పెద్దగా తపాలు పెట్టనమాట. ఇంకా మా హస్బెండ్ ఫ్రెండ్స్ ఎవరైనా అడిగే అడుగుతారు, ఇంకా అలాంటప్పుడు కొంచెం పెట్టాలి అనిపిస్తుంది అన్నమాట. అంటే వాళ్ళు అడిగిన ఇంకెవరికైనా ఇవ్వాలి అనేటప్పుడైనా సరే కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే తప్పేం కాదని చెప్పి కొంచెం ఎక్కువగానే పెడతాను. ఉండిపోతే ఉండిపోతుంది, లేకపోతే ఉన్నది అని నాకు సాయంత్రానికి అనిపించిందంటే వాళ్ళ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇచ్చేయమని చెప్తాను అనమాట. ఇంకా మన తెలుగు వాళ్ళ బిర్యానీ అంటే ఇక్కడ ఒరే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు పులిహోర అవన్నీ అవన్నీ. అదైతే అక్కడ కంప్లీట్ అయిందండి. ఇది మళ్ళీ మార్నింగ్ మాట, అంటే నేను వెడ్నెస్డే తర్వాత ఈరోజు థర్స్డే అది. ఇది పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి మార్నింగ్ మార్నింగు.
నా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. ఎవ్రీడే కూడా పూజ చేసేటప్పుడు ఫస్ట్ కోరుకునేది కోరుకు ఏదైనా మీకు ఉన్నది అనుకుంటే ఆరోగ్యాన్ని మాత్రమే కోరుకోండి. తర్వాత అదర్ ఏదైనా సరే ఫస్ట్ మనము, మన పిల్లలు, మన కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉండాలని అది కోరుకుంటే చాలు. తర్వాత ఆటోమేటిక్గా అన్నీ వస్తాయి. ఈ రోజులు అస్సలు బాగాలేవు, ఎందుకంటే ఎప్పుడు ఎలాగుంటున్నామో తెలియడం లేదు. ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. ఇంకా పూజ అయిన తర్వాత నా టీ పని అవన్నీ అవుతాయి అన్నమాట. అయిన తర్వాత నేను టిఫిన్ కోసమని రెడీ చేస్తున్నాను. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారండి. ఇక్కడ మార్నింగ్ సిక్స్ థర్టీకి అయ్యి స్కూళ్ళు, ఎందుకంటే మాకు ఎప్పుడు కూడా హాఫ్ డేస్. సిక్స్ థర్టీకి స్కూల్కి వెళ్ళిపోతారంటే క్లాసెస్ స్టార్ట్ అవ్వడమే సిక్స్ థర్టీ. మళ్ళీ నైన్ నైన్ థర్టీకి ఒక అబ్బాయి వస్తాడు చిన్నోడు, ఇంకా టెన్ థర్టీకి లెవెన్ కల్లా ఇంకో అబ్బాయి వస్తాడు అన్నమాట. అందుకని వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ ఖచ్చితంగా ఉండాలి. బ్రేక్కి బిస్కెట్స్, స్నాక్స్ ఏవే అంటే కేకులు అలాంటివి పట్టుకెళ్తున్నారు మార్నింగ్ పాలు తాగేసి. అందుకని చెప్పి వాళ్ళు రాగానే టిఫిన్ అయితే ఖచ్చితంగా ప్రిపేర్ చేసేయాలి. నైన్ నైన్ థర్టీకి వస్తాడు కదా, వాడికి కూడా పెడతాను, పెద్దవాడికి కూడా టిఫిన్ ఖచ్చితంగా తింటారు. అందుకని చెప్పేసి కొంచెం తొందరగా మీకు ఏదైతే చూపించానో వీడియోలో పల్లీలు ముందుగుండా నేను ఎప్పుడు వేయించి ఉంచుకుంటానండి. ఒక హాఫ్ కేజీ తెచ్చుకొని అంటే తొక్కలు తీసుకొని ఒక గాలి వల్ల కంటైనర్లో ఉంచుకున్నామంటే ఎప్పటికీ ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళు పోవన్నమాట. నేను అవి రెడీమేడ్ చట్నీలా చేసుకుంటాను అన్నమాట ఎప్పుడు కూడా. ఇది వరకు పచ్చిమిరపకాయలు వేసేదాన్ని, పచ్చిమిరపకాయలు వేసినా చాలా బాగుంటుంది. అది ఇంకా మానేసాను. ఒక్కరోజు పచ్చిమిరపకాయలు ఇంట్లో లేవని చెప్పి ఎండుమిరపకాయలతో చేయడం స్టార్ట్ చేశాను. ఎండుమిరపకాయలు కూడా నేను వేపను, ఆయిల్లో కూడా వేపలేదు. అలాగే మామూలు ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, అలాగే తీసి వేసుకుంటున్నాను. ఎల్లుల్లిగడ్డలు ఖచ్చితంగా వేసుకుంటున్నాను అండి, ఒక రెండు మూడు ఎల్లుల్లిగడ్డలు వేసుకున్నాను. చట్నీ ఇలా చేస్తే చాలా బాగుందన్నమాట. పచ్చిమిరపకాయల కన్నా అంటే ఎండుమిరపకాయలతో చట్నీ చాలా బాగుంది. ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను, పిల్లలు తింటున్నారు, మా హస్బెండ్ తింటున్నారు అని చెప్పి ఇంకా పచ్చిమిరపకాయలు స్కిప్ చేశాను. స్కిప్ చేసి ఎండుమిరపకాయలు వేయడం మొదలుపెట్టాను. నేను పోపు కూడా ఎప్పుడు వేయనండి, ఎందుకంటే వెల్లుల్లిగడ్డలు వేయడం వల్ల ఏంటంటే చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఎండుమిరపకాయలు ఈ ఎల్లుల్లిగడ్డల వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా పోపు వేసుకున్న వేస్ట్ అసలు, అంత బాగుంటుంది చట్నీ అయితే. ఒక్కసారి ట్రై చేయండి. ఇడ్లీ కొంచెం పులుసుగా అంటే పులుపుగా ఉన్నది అంటే ఇంకా బాగుంటుంది, ఎక్సలెంట్ మాట. చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చట్నీ పల్చగా చేసుకోవాలి, చిక్కగా అయితే అస్సలు బాగుండదు. పల్చగా అయితే కారంగా ఉంటుంది టేస్ట్ అనేది. ఎల్లుల్లిగడ్డలు వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిక్కగా వేసుకుంటే ఏంటంటే మనం తిన్నా సరే నోటికి అంటికి పెన్లాగా అదొకలా అనిపిస్తుంది. పల్చగా ఉంటే మాత్రం దాని టేస్టే వేరు. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి.
ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను. మాదేంటంటే నాలుగు ఇడ్లీలు అంటే ఎనిమిది ఇడ్లీలు ఉన్నాయి, రెండు ప్లేట్లు. నెక్స్ట్ వచ్చేసి ఒకటి కుడుముది మాట, కుడుము అంటాము. ఎక్కడ ఏ ఏ స్టైల్లో మాట్లాడతారో నాకు వచ్చిన స్టైల్లో నేను మాట్లాడిస్తున్నాను. ఇదిగోండి ఇది చూపిస్తున్నాను కదా, దీన్ని కుడుముది అంటన్నమాట. నాలుగు పీసులు వస్తాయి. నేనైతే నాలుగు ఇడ్లీ పెడతాను, నాలుగు ఇడ్లీ నాలుగు కుడుములే పెడతాను, సరిపోతుంది. రెండేసి ఇడ్లీలు తింటామన్నమాట. ఒక్కోసారి నేను ఒకవేళ ఎక్కువగా నేనే తింటానండి ఇంట్లో అందరికన్నా ఎక్కువగా ఫుడ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా తింటున్నాను ఈ మధ్య అయితే. ఇంక వేస్ట్గా పడేలాగా తినవలసి వస్తుంది. ఎవరికి ఇస్తాము, ఇక్కడ సిటీలో ఎవరికి ఇవ్వలేము కదా, అందుకే పిల్లలు కూడా సరిగ్గా తినడం లేదని కొంచెం తగ్గిస్తున్నాను, తగ్గించి పెడుతున్నాను అనమాట. ఎనిమిది ఇడ్లీలు అయితే మాకు కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం పెద్ద సైజు అయితే రెండేసి తింటారు అందరు కూడా, అందుకని చెప్పి ఎనిమిదే పెడతాను. ఇంకా నేనైతే మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, జస్ట్ మీకు చూపించడం కోసం, నేను తినడం కోసం మాత్రమే అది చూపిస్తున్నాను. ఒక రెండు కుడుము ముక్కలు వేసుకున్నాను. వేడి వేడిగా ఆ చట్నీ వేసుకొని తింటుంటే అబ్బా స్వర్గమే కనిపిస్తుంది అన్నమాట. ఒక్కసారి ట్రై చేయండి. లేడీస్ అయితే ఎలాగ ట్రై చేస్తారు, జెంట్స్ నా వీడియోస్ ఒకవేళ ఫేస్బుక్లో ఎక్కువగా చూస్తారు జెంట్స్, వాళ్ళు కూడా మీ మిస్సెస్లకి చెప్పండి ఇలా ట్రై చేయమని, మీకే తెలుస్తుంది, అంత బాగుంటుంది. ఇంకా చూడండి కూరగాయల సంత అయితే కొంచెం కూరగాయలు తెండి అని చెప్పడమే తరువు, మొత్తం ఏకంగా ఒక థౌజండ్ రూపీస్ కూరగాయలు తెచ్చారు మా హస్బెండ్. నాకు షాక్ అయిపోయిందన్నమాట. ఒక రెండు మూడు రకాలు అనుకోండి, సిటీ దగ్గరనే ఒక రెండు మూడు రకాలు తెచ్చుకుంటే ఏమైపోయింది, ఇప్పుడు అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతాయి. రోజు ఎన్ని కూరలు వండుకొని తింటాము, మహా అయితే ఒక రెండు రకాల కూరలు వండుతాను, ఒకటి ఇగురు వండుతాను, ఒకటి వేపుడు వండుతాను అనమాట. ఇలాగా షాకింగ్ చేస్తారన్నమాట. ఎందుకు ఇంత వేస్ట్గా తెచ్చారంటే నువ్వు వెళ్ళి తెచ్చుకో, నన్ను తీసుకెళ్ళొచ్చు కదా, పోనీ ఫోన్ చేయొచ్చు కదా అక్కడ నుంచి ఏం కావాలో అవేం చెప్పరు. తీసుకెళ్ళండి అంటే బరువు ఎక్కువైపోయింది బండికి, నువ్వు వద్దు అంటారు. ఇంకా తప్పలేదు, ఇంకా తీసుకొచ్చారు మొత్తం అన్నీ. ఎన్ని వండుతానో అన్ని వండుతాను, ఖచ్చితంగా ఇవైతే ఖచ్చితంగా పాడైపోతాయి. ఒక మాట చెప్పనా, ఎప్పుడు కూడా ఇన్ని వెజిటేబుల్స్ ఉన్నాయని కక్కుర్తి పడి ఒక ఇరవై రోజులకో నెల రోజులు ఉంచుకొని తిన్నాము అనుకోండి, అది అన్హెల్దీయే, హెల్దీ ఏమి కాదు. ఒక ఇన్ని ఉన్నాయి కాబట్టి వారం రోజులైతే మెయింటైన్ చేస్తాను, మహా అయితే ఒక టెన్ డేస్ మెయింటైన్ చేస్తాను అనమాట. ఎక్కువగా ఉండడం వల్ల ఫ్రిడ్జ్ కూడా స్టోరేజ్ ఫుల్ అయ్యి ఫ్రెష్నెస్ ఉండవన్నమాట. కూరగాయలు ఫ్రెష్గా ఉండాలంటే పాలిథిన్ కవర్లోనే ఉంచాలి, ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి. కాకపోతే అన్ వాటిల్లో ఉన్న ప్రోటీన్స్ అవనివ్వండి, విటమిన్స్ అవనివ్వండి, వాటిలో ఉన్న పోషక విలువలు అన్నీ పోతాయి, ఏమీ ఉండదు. మనం గడ్డి తినేలా టేస్ట్ కూడా ఉండదు. వండుకొని తింటే ఒక గడ్డి తినేలాగా ఉంటుంది, సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు. ఇంకా మగవాళ్ళకి ఏంటంటే ఒకటి చెప్తే పది తెస్తారు, వీళ్ళు ఏంటో నాకు అర్థం కాదు.
తేవలసినవి తేవరు, ఇలాంటివి మాత్రం తెస్తుంటారు. వాడు ఏం చేశాడంటే మొత్తం అన్నీ, ఇంకా జెంట్స్ కదా వాళ్ళకి ఏం తెలియదు, లేడీస్ అయితే కొంచెం కక్కుర్తి పడతాం, ఇవి ఇవి కొంచెం అయితే సరిపోతున్నాయి, అవి సరిపోతాయి ఇవి సరిపోతాయి అని. వాళ్ళకి ఏంటంటే తెలియదు కాబట్టి ఏం వండుతామో తెలియదు కాబట్టి వేసేయండి అని చెప్తారు, వాళ్ళు కూడా వేసిస్తారు.